semiya upma ఎంత మంచిగా అయిందో పొడి పొడిగా. నేను చెప్పిన కొలతలతోటి చేసుకోండి, మంచిగా కుదురుతుంది. semiya upma చేస్తానా, నేను చెప్పినట్టు చేసుకోర్రి. 2 క్యారెట్లు తీసుకున్నా, ఇక ఇట్లా గీరుకోవాలి కుడకలు గీరేదాంతో. క్యారెట్ తోటి మంచిగా తింటారు పిల్లలు ఇష్టంగా. మొలకలు, ఇవి పచ్చి బఠానీలు ఇవన్నీ పోతే మంచిగా ఇష్టంగా తింటారు, బలం ఇవి. సేమియాలు ఒక కట్టరోడు సేమియాలు మంచిగా వేయించుకోవాలి. మంచిగా వేగినాయి, నూనె పోయకుండానే వేయించుకోవాలి. ఇట్లా ఒక పావు నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు కోసి పొడుగ్గా కోసుకోవాలి. మంచిగా గోలాలి మిరపకాయ. ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి చిన్నగా కోసి. మొలకలు పోసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. పచ్చి బఠానీలు పోసుకోవాలి కటేరుడు. మంచిగా వల్లు వల్లు అయ్యేటట్టు కలుపుకుంటూ ఉండాలి గోలేదాకా. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. బఠానీలు, పచ్చి బఠానీలు, మొలకలు మంచిగా గోలేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఒక 4 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి.
క్యారెట్ వేసుకోవాలి. ఇప్పుడు తురిమిన క్యారెట్ 2 క్యారెట్లు గీరుకున్నా. క్యారెట్ మొలకలు మంచిగా గోలితే మంచిగా ఉంటుంది ఇక semiya upma. మంచిగా గోలాలి. కటోరుడు సేమియాలకు కటోరుడు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు మసలాలి. ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇక తుక్క తుక్క అనేటప్పుడు సేమియాలు పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మంచిగా ఉమ్మగిలుతుంది. చిన్నగా మంట పెట్టుకోవాలి, ఉమ్మగిలుతుంది. ఇక గిట్ల ఉడుకుతుంది. చిన్న మంట పెట్టుకొని పెట్టుకుంటే మూత 5 నిమిషాలల్లో ఇక గిట్ల ఉమ్మగిలుతుంది మంచిగా. semiya upma పిల్లలు ఇష్టంగా తింటారు. మంచిగా ఈ మొలకలు బఠానీలు ఎంత మంచిగా ఉడికింది. ఇగో ఇగో ఎంత మంచిగా అయింది. పుల్లలు పుల్లలు పొడి పొడిగా. ఒక కటోరలు వేసుకొని ఇక తినాలి. మొలకలు అవన్నీ మంచిగా పిల్లలకైనా పెద్దలకైనా పొద్దున పొద్దున చేసుకొని తినాలి, కమ్మగా ఉంటుంది. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి, మీ పిల్లలకు చేసి పెట్టుండ్రి.